ఈనాటి పత్రిక మరియు ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ఈ పత్రికా సమావేశానికి చేసినటువంటి తోటి కాంగ్రెస్ నాయకులు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నిన్న బిఆర్ఎస్ వారి జిల్లా అధ్యక్షుడు, తర్వాత మాజీ ఎంపీపీ, వైస్ చైర్మన్ గారు, ఇది భారతదేశమే కానట్లు, దీంట్లో ప్రజాస్వామ్యం లేనట్టు, ఇది రాచరిక పాలన, రాచరికపు పోకడలు ఉంటాయి, నియంతృత్వ ప్రభుత్వాలు ఉంటాయి అన్నట్టుగా వాడు మాట్లాడే మాటలు చూస్తే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలు ఎప్పుడైనా సరే ప్రజల మన్ననలు పొందినటువంటి పార్టీలే ప్రభుత్వాన్ని కొనసాగిస్తారు. ఆ క్రమంలో 9.5 ఏళ్ల పాలన మీరు చేశారు. మీరు చేసిన 9.5 ఏళ్ల పాలనలో ప్రజలు నిజంగా అన్ని వర్గాలు, అన్ని రకాల ప్రజలు సంతృప్తి పొందినట్లయితే ఇవాళ మీ ప్రభుత్వం ఎందుకు, మీ పార్టీ ఎందుకు ఓడిపోయింది అనేది మీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ప్రజామన్నన ఉంది, ప్రజా ఆశీర్వాదం చేత పాలన సాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని నిందించడం పనిగా పెట్టుకున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు ఎంతసేపు ప్రజలు చెప్పు దెబ్బలు, మిమ్మల్ని ప్రజలు చీత్కరిస్తారు, మీరు ఇచ్చిన హామీలు తప్పిర్రు, మీరు ఇచ్చిన గ్యారంటీలు తప్పిర్రు. మీరు అంటున్నారా, ప్రజలు అంటున్నారా? మీరు అధికారం కోల్పోయిన నిరాశ నిస్పృహలతోటి, అక్కసుతోటి మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు, మా నాయకులను నిందిస్తున్నారు. నిజంగా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మేము తిరస్కరించినామా, ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారా? పార్టీలు తిరస్కరించవు ఇక్కడ, ప్రజలే తిరస్కరించారు. ఆ ప్రజలు ఇప్పుడు మిమ్మల్ని హక్కున చేర్చుకోవడానికి రెడీగా ఉన్నారంటున్నారు. ఆ రోజుల్లో మీరు ఇచ్చింది, మీరు చేసింది మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎందుకంటే బంగారు తెలంగాణ అని చెప్పారు. బంగారు తెలంగాణలో సబ్బండ వర్గాలు సంతోషంగా బతకాలన్నారు. ఎక్కడ బతికిర్రు? మీరు 100%, 100కి 100% మీరు ప్రజలను సంతృప్తి పరిచినట్లయితే మీ బంగారు తెలంగాణ అయితే, 9.5 ఏళ్లలో మీరు సాగించింది పాలన అయితే, మరి ప్రజలు ఎందుకు మిమ్మల్ని తిరస్కరించారు? ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇవాళ పాలిస్తున్నటువంటి మంత్రులు మంత్రులే గారు, ఇవాళ గెలిచిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలే గారు, బీఆర్ఎస్ వాళ్ళ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ వాళ్ళ మంత్రులు అని అంటారే. అంటే మీలాగా కబ్జా చేయడం చేత కాదన్న, మీలాగా ఉన్న చెరువులు, ఉన్న వందల ఎకరాల భూములు, వేల ఎకరాల భూములు కబ్జా చేయడం చేత కాదన్న మీరు అనేది. నిన్న మాట్లాడుతూ మీరు అరాచకాలు చేసిర్రు, అరాచకాలు సృష్టించిండ్రు, సర్పంచ్ ఎన్నికల్లో అరాచకాలు సృష్టించి పార్టీలో చేరడానికి డబ్బులు డిమాండ్ చేసింది నిజం కాదా? అదే కాకుండా జనాలను, కాంగ్రెస్ నాయకులకు జనాలను తరలించిన డబ్బు అడిగి ఇంత ఖర్చు అవుతుందని డబ్బు తీసుకున్నది ఆయన కాదా? మా నాయకులతో, మా కాంగ్రెస్ సీనియర్ నాయకులతో అంటకాపుకుంటూ మా పార్టీనే వెన్నుపోటు పొడిచింది, ఇది నిజం కాదా? మీరు నీతులు చెప్తారు. ఇవాళ మా నాయకుడు నికార్సైన నాయకుడు, నిజాయితీ నాయకుడు. మీ చరిత్ర చూసుకోండి, మా చరిత్ర చూసుకోండి. మీరు ఎన్ని చేసిర్రు, ఎన్ని కబ్జాలు చేసిర్రు, మీరు ఎంత చేసిర్రు, మేము ఏమేమి చేసిర్రు, మీ బతుకు కళ్ళ ముందర ఈ వనపర్తి ప్రజల ముందరే ఉంది, వనపర్తి నియోజకవర్గ ప్రజల ముందు ఉంది. మా నాయకుడికి ఏం మచ్చలు ఉన్నాయో చూపించండి మీకు చేతనైతే. మాకు కిటుకులు చెప్పండి, మెలకువలు చెప్పండి అంటాడు. మా నాయకుడి కంటే గొప్పగా నాయకుడు చదివిన నాయకుడి చేతి కిందనే ఉండరు కదా. మీరు ఆ కిటుకులు ఏందో ఆయన అడిగితే ఆయన చెప్తాడు కదా. ఏ కిటుకులు కావాలా? సడన్ గా ఎమ్మెల్యే కావాలంటే కిటుకులు అంటే మరి ఇంత దద్దమ్మ కింద ఉండి మా నాయకుని విమర్శించే అర్హత మీకు ఎక్కడుందండి? ఎట్లా నాయకుడు కావాలో తెలియకుండా నాయకుడు మీరు నాయకత్వాలు చేస్తున్నారా? ఇక నాయకత్వమే నేర్పలేని స్థితిలో ఉన్న మీరు మా నాయకుడి గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. మాట్లాడే ముందు హుందాతనంగా ఉండాలి. ప్రతి విమర్శలు ఉండొచ్చు, ఎట్లా ఉండాలి? సద్విమర్శలు ఉండాలి. మీకు చేతనైతే, మీరు చేయగలిగితే, మీరు చేయగలిగింది ఏమన్నా ఉంటే భవిష్యత్తులో కలలు కనండి, దుప్పట్లు కప్పుకొని కలలు కనండి, మేము మళ్ళీ ప్రభుత్వాన్ని నెలకొల్పుతామని కలలు కనండి తప్ప ఇప్పుడు ప్రత్యక్షంగా జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఈ అభివృద్ధిని మీరు అడ్డుకోవాలని చూస్తే మాత్రం ఏ కాంగ్రెస్ కార్యకర్త తట్టుకోడు, ఒప్పుకోడు, మీ మీద తిరగబడతారని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తుంది. Thank you.